1,60,000, 1.60, 1,60,000. మన ఆంధ్ర నుంచే వచ్చినటువంటి ఈ పోషకులు పత్తికొండ నుంచి మంచి భరోసా గలవి రైతు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రస్తుతానికి మనం అడుగుదాం. నమస్కారం.
ನಮಸ್ಕಾರ.
ಏನು ರೇಟ್ನ?
160.
160. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದಾನೆ?
ನಾವು ಗಬ್ಬರ್ ಬಗಲಾಗ ಹಳ್ಳಿ.
ಗಬ್ಬೂರು ಬಗ್ಲ ಅಲ್ಲಿ.
ಹಳ್ಳಿ.
నెంబర్ ಎಲ್ಲ?
9880969970.
ರೈತರಿಗೆ ನಿಮ್ಮ ಜೋಡಿ ಏನು ಭರೋಸೆ ಕೊಡ್ತಾರೆ?
ನಮ್ಮದು ಫುಲ್ ಭರೋಸಾ.
ಫುಲ್ ಭರೋಸೆ.
ಫುಲ್ ಭರೋಸಾ.
ಓಕೆ.
ಡೈಲಿ ಇದೆ ಒಂದೇ ಜೋಡಿ.
ಒಂದೇ ಜೋಡಿ ಐತೆ, ಇನ್ನೂ ಏನೇನು ಐತಾ? ಒಂದೇ ಜೋಡಿ. ಓಕೆ.
ರೈತನ.
ರೈತರವ್ರ ಅಂತ. ಎಷ್ಟು ವರ್ಷದಿಂದ ನಿಮ್ಮ ಮನೆ ಇದು?
ಇದು 2 ವರ್ಷ ಆಯಿತು, ಇದು ವರ್ಷ ಆಯಿತು.
ವರ್ಷ ಆಯಿತು. ಈ ಜೋಡಿಂದ ನಿಮ್ಮ ಇದೇನಂತಾರ, ಎಷ್ಟು ಎಕರೆ ಅದು ಕುಂಟೆ ಗಂಟೆ ಹೋಯ್ತು?
ಡೈಲಿ 8 ಎಕರೆ 10 ಎಕರೆ ಹೊಡಿತೀವಿ ನಾವು.
ನಿಮ್ಮ ಎಷ್ಟು ಎಕರೆ ಆಯ್ತು ಓನ್?
ನಮ್ಮದು 25.
ಹೌದು, 25. ಒಂದೇ ಜೋಡಿ ಆಯ್ತಾ?
ಒಂದು
ಓಕೆ.
25 ಹೊರಗೆ ಒಂದು ಮತ್ತೆ ಬಾಡಿಗೆ ಹೊಡ್ತೀವಿ ನಾವು.
ಬಾಡಿಗೆ ಹೋಯ್ತು. ಹಬ್ಬ ಹಬ್ಬ. ಯಾರು ಎಲ್ಲ ಎತ್ತ ಯಜಮಾನ್ ನೀವೇನಾ? ಯಾರು ಯಜಮಾನ್? ಅಲ್ಲೇ ಯಾರು ಅಲ್ಲಿ ಕುಂದಿದ್ದಾರೆ ಅವರಾ? ಹಾಂ, ಪರವಾಗಿಲ್ಲ. ನಮಸ್ಕಾರ.
నమస్కారం.
ಎಷ್ಟು ಜೋಡಿ ಆಯ್ತು ನಿಮ್ಮ ಕಡೆ?
మాది 20 ఎద్దులు ఉన్నాయి.
ಹಾಂ, ఎన్ని ఉన్నాయి? ఎక్కడి నుంచి వచ్చారు?
మా మల్దకల్ గద్వాల జిల్లా.
మళ్ళీ గద. ఇంకా ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ?
ఇంకా 3 రోజులు ఉంటుంది.
3 రోజులు. మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
9949132281.
ఫస్ట్ లాస్ట్ ఏమున్నా ధరలు మీవి? ఫస్ట్ నుంచి లాస్ట్, పెద్ద రేటు చిన్న రేటు.
మాదా 1,50,000 కాంచి ఉన్నాయి.
లాస్ట్ రేటు చిన్న రేటు.
20 పైన.
1,20,000 పైన.
20 పైన.
Okay, thank you. నమస్కారం సాబ్రే. ఏం కరువు అయిపోయాడు బుడ్డన్న, మా ప్రాంతం కల్లా ఎట చేయాలబ్బా. బాగున్నా బుడ్డనా? నమస్కారం బుడ్డనా.
చెప్పరా.
మొత్తం ఆంధ్ర ప్రాంతానికి చాలా కరువు అయిపోయినారు. సీజన్ లేదనా లేకపోతే మీరు సైజులు ఏమైనా చేంజ్ చేస్తున్నారా
చేంజ్ లేదురా, డబ్బులు లేదా ఆంధ్రలో అంత పడిపోయింది.
ఆంధ్రలోనే? ఓకే. మొత్తానికి ఈరోజు ఎన్ని జతలు తెచ్చినారు?
13 ఎద్దులు ఉండవు, 13 జతలు ఉండవు.
13. ఫస్ట్ లాస్ట్ ఏముండే రేటు? ఫస్ట్ రేట్ ఏముంది?
270, 260, 230 ఈ రేట్లు ఉండవు.
ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
99 80220 636.
ఓకే, చూశారు కదా, మొత్తం అయితే సరుకు చూసేద్దాం.
ಯಾರಪ್ಪ?
ಬಿಡಪ್ಪ, ಹಿಡ್ಕೊಂಡು ಕುಂದರ್ಸೋಣ ತಕೊಂಬಿಡಿ. ಫೋಟೋ ವಿಡಿಯೋದಾಗ ಹೋದ್ರನ್ನ ಎಲ್ಲ ಕಡೆ ಹೋಗೋದಕ್ಕೆ.
ఏ ఎలా నోడతారా బుడ్డని అందరూ నమ్మకాడు బారు సార్. నమస్కారం, ఆరామా?
మరి ఆడపా మరి ఇప్పుడు.
మాని బుడ్డన్న గారు సరుకతే ఒకసారి రౌండ్ వేస్తుందాం. బసరాజన్ ఏం రేట్ ఇవి? 1,75,000, 1,75,000, 1,75,000. మొత్తం మీదంతా నీదేనంత సామ్రాజ్యం? అబ్బా బాబా, దండి చేసుకొచ్చినారబ్బా. మానే బుడ్డవన్న గారు కర్ణాటకలో గూగల ప్రాంతంలో రాయచూరు జిల్లా గూగల ప్రభులింగేశ్వర జాతరలో దొరకడం జరిగింది. ఏం రేటు ఈ జోడి?
180.
180 ರೀ. ರೈತರು ಯಾರು ರೀ?
ಇದ್ದಾರೆ.
ಫೋನ್ ನಂಬರ್ ಹೇಳಪ್ಪ.
7676 06 57 43.
7676 06 57 43. ಒಂದೇ ಜೋಡಿ?
ಒಂದೇ ಜೋಡಿ.
ಓಕೆ, ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದಾರೆ?
ಸುಲ್ತಾನ್ಪುರ.